హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్. ఇంకా సాటర్డే రోజు అయితే మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ చేసేసాను. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి కాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నాను. కాలీఫ్లవర్ కొంచెమే ఉంటే ఇంకా నేనైతే దాంట్లోకైతే ఒక రెండు మూడు ఆలుగడ్డలు అయితే కట్ చేసేసి ఇంకా చిన్న చిన్న కట్ చేశాను. ఎందుకంటే కాలీఫ్లవర్ తొందరగా ఉడికిపోతాయి, ఆలుగడ్డలు అయితే కొంచెం టైం పట్టేది కదా. అదే చిన్న కట్ చేస్తే ఇంకొంచెం తొందరగా అయిపోతాయి అని చెప్పేసి ఇంకా చిన్న కట్ చేశాను అనమాట. ఇంకా నాకైతే కాలీఫ్లవర్ కర్రీ అయితే చాలా చాలా ఇష్టం అండి. దాంట్లో ఇలా మనం ఆలుగడ్డలు అంటే ఆలుగడ్డలు కూడా మిక్స్ చేసామనుకోండి, ఇంకా టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసి ఈ కాంబినేషన్ చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. నేను కూడా ఇలానే చేస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఈరోజు సరిపోదనేది ఒకటి, అలాగే టేస్ట్ బాగుంటుందని ఇలా నేను ఆలుగడ్డలు అయితే యాడ్ చేసేసాను అనమాట. మొత్తానికైతే కర్రీ అయితే అయిపోవచ్చింది. అండ్ పిల్లలు అయితే ఇంకా ఫైవ్కే లేస్తున్నారండి. ఫైవ్కే లేచి వాళ్ళైతే చదువుకోవడం రాసుకోవడం చేస్తున్నారనమాట. ఇంకా మేమైతే ఇంకా మా husband అయితే లేవలేదు, ఇంకా నేనైతే వంట అయితే చేస్తున్నాను. పిల్లలైతే లేచి చాలాసేపు అయితే చదువుకుంటున్నారు పాపం. ఇంకా ఈ మధ్య ట్యూషన్కి అయితే పంపించట్లేదని చెప్పాను కదా, ఇంకా ట్యూషన్కి పంపించకపోవడం, ట్యూషన్కి పంపించినా కూడా వాళ్ళు ఫైవ్కే లేచి చదువుకుంటూ ఉంటారు. ఇంకా మేము ఈ మధ్యలో ఏంటంటే ఒకవేళ మీకు నిన్న చిన్నోడు ఏమన్నాడు అంటే, మమ్మీ చదువుకునేటి ఏం లేవు, కొంచెం లేట్గా లేస్తాను అని చెప్పేసి అన్నాడు. నేను అన్నాను కదా, చదువుకుని లేకపోయినా కూడా మీరు ఏం చేయాలంటే, ఒకవేళ చదువుకొని లేకపోయినా వాటికి సంబంధించినవి ఇంకేమైనా ఉంటాయి కదా, లేదు తర్వాత చదువుకోవాల్సినవి ఉంటాయి కదా, నెక్స్ట్ లెసన్స్ అవి కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి ముందే అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఇంకా అలా అందుకని ఈరోజు ఇంకా మళ్ళీ లేచారనమాట. చదువుకోవడానికి ఉన్నా లేకపోయినా వాళ్ళు ఎర్లీ మార్నింగే లేస్తారనమాట పిల్లలైతే. ఇంకా కర్రీ అయితే అయిపోవచ్చింది. ఈరోజు టిఫిన్ అయితే ఉప్మా చేస్తున్నాను. మా చిన్నోడికైతే ఉప్మా అయితే అస్సలు పడదండి. ఎన్నిసార్లు ప్రయత్నించానో తిని తినిపించడానికి, వాడు అస్సలు ఇష్టపడడు. ఉప్మా అంటేనే వామిటింగ్ చేసుకుంటాడు. ఇక మొత్తానికి వాడైతే రైస్ తింటున్నాడు, జస్ట్ ఏమో ఇంకా ఉప్మా తింటున్నాడు అనమాట. అప్పటికి టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. చిన్నోడేమో స్కూల్ డ్రెస్ వేసుకోలేదు. వాడికి స్కూల్ డ్రెస్ కొంచెం ఏదో అంటే పొట్టిగా అయిపోయింది, అందుకనే వేరే డ్రెస్ అయితే తీసుకోవాలి ఇక. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఇంకా మా జస్సు ఉన్న మా husband ఏంటంటే వాళ్ళు చక్కెర వేసుకొని తింటారనమాట. ఇంకా నేనైతే చక్కెర వేసుకోనండి. వాళ్ళకు మా ఆయనకి ఏంటంటే అలవాటు అనమాట. మా ఆయన అలవాటే మా జస్సుకి వచ్చింది, వాడు షుగర్ వేసుకుని తింటాడు ఉప్మాలో. నేనైతే ఇలా పచ్చళ్ళు వేసుకొని తింటానమాట. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను. టైం వచ్చేసి అప్పటికే చాలా టైం అయితే అవుతుంది. అప్పటికే స్నానం చేసేసాను. ఇంకా స్నానం చేసిన తర్వాత నేనైతే ఈ అంట్లన్నీ కడుగుతున్నానండి. అంటే మార్నింగ్ అప్పటికి టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఎందుకు అంటే నాకు చాలా ఆకలేసిందండి మార్నింగ్. ఎందుకో ఆకలిగా ఉండేసరికి ఇంకా తొందరగా స్నానం అయితే చేసేసి ఫస్ట్ టిఫిన్ అయితే చేశాను. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా అంట్లన్నీ క్లీన్ చేస్తున్నాను. ఎప్పుడైనా కూడా పిల్లలు వెళ్ళిపోగానే, మా husband వెళ్ళిపోగానే ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, సింక్లో ఉన్న గ్లీ గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని, స్టవ్ క్లీన్ చేసుకొని అప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయేదాన్ని, అంటే స్నానం చేసేదాన్ని, తర్వాత టిఫిన్ చేసేదాన్ని. కానీ ఈరోజు మాత్రం రివర్స్లో చేశాను. ఫస్ట్ వాళ్ళు వెళ్ళిపోగానే ఇల్లంతా ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్నాను. కానీ కిచెన్లో మాత్రం ఈ బాసలు ఇవన్నీ అయితే కడగలేదు. ఇంకా స్నానం చేసి ఆకలిగా ఉందని చెప్పేసి టిఫిన్ చేశాను. టిఫిన్ చేసి ఇప్పుడు ఇక క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, స్నానం చేసిన తర్వాత క్లీన్ చేస్తూ ఉంటే ఆ వాటర్ అనేది డ్రెస్ పైన పడి తడిచిపోతూ ఉంటుంది. కొంచెం ఇష్టం ఉండదు, కానీ ఈరోజు తప్పలేదు. ఇక కడుపులో మాడితే ఏదైనా చేస్తాం కదా, అలా అనమాట. మా ఆయన అదే అంటాడు, మా చెషు ఏదైనా తినకపోతే కడుపులో మండితే వాడే తింటాడులే, నువ్వు ఎందుకు అన్ని వెరైటీలు వాడికి చేసి పెడతా ఉంటావు అని తిడుతూ ఉంటారు. అంటే అదే అలవాటు చేస్తే ఇంకా వాళ్ళు వాడు సరిగా తినడు, వాడు ఏదైనా చేసి పెడితేనే తప్ప వేరే తినడు అని మా ఆయన ఫీలింగ్ ఫీలింగ్ అనమాట. అందుకనే ఇంకా అలా అంటూ ఉంటారనమాట. ఈరోజు కూడా నాకు ఆకలిగా ఉంది కాబట్టి ఇక స్నానం ఫస్ట్ చేసేసి తినేసారనమాట. అండ్ మీలో ఎంతమంది స్నానం చేసిన తర్వాత టిఫిన్ ఇంకా అన్నం తింటారో కామెంట్ చేయండి. నేను అలా అని చెప్పేసి ప్రతిరోజు స్నానం చేసినాకనే టిఫిన్ తింటాను ఏం రూల్ లేదండి. ఎందుకో ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం బద్ధకం అనిపిస్తుంది అనమాట. అందుకనే తిన్న తర్వాత స్నానం చేయను, చేసిన తర్వాత తింటానమాట. ఇంకా రెగ్యులర్గా ఇంట్లో ఉన్నప్పుడైతే నేను స్నానం చేయకపోయినా టిఫిన్ చేసేస్తాను, అది ఏముండదు మనకి. అండ్ ఇప్పుడైతే కానీ తిన్న వెంటనే స్నానం అయితే చేయకూడదు, కొంచెం ఒక half an hour one hour తర్వాత స్నానం అయితే చేయాలి, తిన్న వెంటనే చేయకూడదు. అండ్ ఇప్పుడైతే టైం టెన్ అవుతుంది. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఈరోజు కొంచెం ఎందుకో ఏదోలా ఉందండి. అందులో ముఖ్యంగా కరెంటు పోయింది, అసలు కరెంటే లేదు. చూసారు కదా నేను వచ్చేటప్పుడు కూడా ఇంట్లో. ఇంకా మరి షాప్లో అయినా ఉంటుందేమో అని చెప్పేసి షాప్కి అయితే బయలుదేరాను, కానీ షాప్లో కూడా ఉందో లేదో చూడాలి. ఇంకా అప్పటికే టైం టెన్ అయిపోయింది. ఇంకా ఫోన్లో ఛార్జింగ్ కూడా తక్కువగా ఉంది, షాప్లో పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఛార్జర్ కూడా పట్టుకున్నాను. ఈ మధ్యలో డైలీ ఛార్జర్ తీసుకెళ్తున్నాను. మొబైల్లో ఛార్జింగ్ అయితే అస్సలు ఆగట్లేదండి, ఎందుకో తెలియదు. ఇంకా మొబైల్ అప్పటికే టూ ఇయర్స్ అయినా తీసుకొని ఇప్పుడే ఇంత డల్ అయిపోయింది అనిపిస్తుంది. మన వాడకం అట్లా ఉంది మరి, మొబైల్ వాడకం అనేది. నేను మొత్తానికి అయితే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఒక కస్టమర్ కాల్ చేశారనమాట, అక్క షాప్ దగ్గర ఉన్నా కొంచెం తొందరగా రా అని చెప్పేసి. ఇంకా అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను అనమాట. ఈరోజు ఇంకా షాప్లో కరెంట్ అయితే ఉంటే ఇంకా కుట్టాల్సినవి అయితే చాలా ఉన్నాయి, మరి చూడాలి ఎలా ఉంది ఏంటో సిచ్యువేషను. ఇంకా షాప్ దగ్గర నుండి అయితే మధ్యాహ్నం ఇంటికి వచ్చానండి. అస్సలు మార్నింగ్ నుండి కరెంట్ లేదండి. టైం వచ్చేసి అప్పటికి నేను ఇంటికి వచ్చేసరికి టూ అయింది. అయితే నేను టెన్కి వెళ్ళాను కదా, టెన్ నుండి వన్ ఓ క్లాక్ వరకు కరెంట్ లేదు. వేరే కస్టమర్ అయితే ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చి వాళ్ళ వాళ్ళతో కాసేపు టైం పాస్ ముచ్చట్లు పెట్టేశాను. ఇంకా పెట్టి ఇక వెళ్దాము, ఇక కరెంట్ అస్సలేదు, కనీసం ఇంటికాడ పడుకునైనా రెస్ట్ తీసుకుందాం ఇక్కడ ఉండేందుకు అని చెప్పేసి వెళ్ళాను. అందులో వర్షం పడుతుంది, కరెంట్ లేదు. ఇంకా అందుకని వెళ్ళాను. వెళ్దాము అనుకునేసరికి కరెంట్ వచ్చేసింది. ఈ కరెంట్ వస్తుంది వచ్చింది కదా అని చెప్పేసి మళ్ళీ ఒక బ్లౌజ్ అయితే కుట్టేసి ఇక షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చానమాట. ఇంటికి వచ్చిన తర్వాత నాకు అసలు అన్నం తినాలనిపించట్లేదు, కొంచెం లైట్గా కొంచెం అట్లా తినేసి ఇంకా పల్లీలు అయితే వేపుకొని తింటున్నాను. ఒక్కొక్కసారి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా పల్లీలు వేపుకొని అయినా తింటానమాట నేను. ఇలాంటి అలవాటు మీకు ఉందా అండి? అండ్ తర్వాత ఇది వచ్చేసి నైట్ అనమాట. ఇంకా మేమైతే షాప్ దగ్గర నుండి వచ్చి బయటికి వెళ్దాము అనుకుంటున్నాము మా ఆయన నేను. మా జస్ట్ అయితే షాప్లోనే ఉన్నాడు అనమాట. వాడినైతే నైన్ వరకు ఉండమన్నాము. మేము వచ్చేసి క్వార్టర్ టు ఎయిట్కే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసి ఇంకా రైస్ అయితే కడుగుతున్నాను. చిన్నోడు ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా చి రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసి చిన్నోడిని అయితే చూడమని చెప్పేసి మేమైతే బయటికి వెళ్తున్నాం అనమాట. జస్ట్ అయితే షాప్లో ఉన్నాడు. ఇంకా ఎందుకు బయటికి అంటే ఒక రెండు మూడు రోజుల నుండి అయితే కొన్ని లైనింగ్స్ మన దగ్గర కలర్స్ లేవండి. ఇంకా నేను మా ఇంటి దగ్గర కూడా చాలా షాప్స్ ఉంటాయి, అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ అంత దూరం అంటే ఒక వన్ కిలోమీటరు అయితే ఇంటి దగ్గర కూడా పక్కనే షాపులు ఉన్నాయి, కానీ అక్కడ ఎక్కువ రేట్ అనమాట. నేనేం చేస్తానంటే ఒక ఒక పది అట్లా జమ చేసుకొని ఒక రెండు మూడు రోజులకు వారం రోజులకు అట్లా జమ చేసుకొని వాటన్నిటిని ఒక హోల్సేల్ షాప్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ తీసుకుంటాను అనమాట. అక్కడ మనకి ఏంటంటే తక్కువకి ఇస్తారనమాట. ఇంకా ఆ షాప్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. అలాగా మళ్ళీ ఈ దగ్గర షాపుల్లో ఒక దగ్గర ఒకటి ఉంటుంది, ఇంకొక దగ్గర ఇంకొకటి ఉంటుంది. కలర్స్ కూడా ఒక్కొక్క దగ్గర దొరకవన్నమాట. అన్నీ ఒక షాప్లో తీసుకోవచ్చు కదా, కొంచెం మనకు తక్కువకి ఇస్తారు అని చెప్పేసి ఇంకా వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడైతే ప్రతి ఒక్కటి దొరుకుతాయండి మనకి టైలరింగ్కి సంబంధించినవి, హోల్సేల్గా కూడా ఇస్తారు మనకి. ఇప్పుడు నేను రెగ్యులర్గా వెళ్తాను కాబట్టి నాకు తక్కువకే ఇస్తారనమాట ఫాల్స్, లైనింగ్స్. ఇంకా అందులో ఇంకా మనం ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఇంకా తక్కువకి ఇస్తున్నారు. కానీ మేమైతే తీసుకోలేదులేండి. ఇప్పుడు మనకి ఏదైతే అవసరం ఉన్నాయో అవే తీసుకుంటున్నాము. ఇంతకీ ఏం తీసుకోవడానికి వచ్చాను అంటే కొన్ని లైనింగ్స్, క్రేప్ లైనింగ్స్ ఇవన్నీ తీసుకుందామని వచ్చాను. కొన్ని ఫాల్స్ కూడా. ఇంకా మదీనాకు వెళ్ళడానికి కుదరట్లేదు కదా, అంటే మదీనా బేగం బజార్కి వెళ్ళడానికి కుదరట్లేదు. కొంచెం మనీ ఎక్కువ ఉంటేనే మనము ఆ హోల్సేల్ షాప్లోకి వెళ్ళడానికి ఉంటుంది. ఈ మధ్యలో వెళ్దాం వెళ్దాం అనుకుని కూడా ఏంటండి కష్టాలు ఇంకా తీరట్లేదు. ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఇంకా షాపింగ్కి వెళ్ళడం కుదరట్లేదు. మొత్తానికైతే ఇక్కడ అవసరమైన అయితే కొన్ని అయితే తీసుకుంటున్నాను. ఇంకా తీసుకుని అయితే ఇంకా బయటికి వెళ్ళేటప్పటికైతే ఇంకా పెద్ద ఫాల్స్ కావాలి. పెద్ద ఫాల్స్ ఈ షాప్లో లేకుండే, నేను ఇక్కడ ఉంటాయి అనుకున్నాను కానీ వేరే షాప్లో తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత రైస్ అయితే ఆల్రెడీ పెట్టిపోయాను కాబట్టి అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చి కర్రీ చేస్తున్నాను అనమాట. అప్పటికి టైం వచ్చేసి క్వార్టర్ టు టెన్ అలా అవుతుంది. ఆ టైంకి వంట చేస్తున్నాను.
ఇంకా మార్నింగ్ నుండి సరిగ్గా తినట్లేదు.
తినలేదు అని చెప్పేసి మా వారైతే నాకు పానీపూరి అయితే తినిపించేశారనమాట బయటనే. ఇంకా పానీపూరి తిన్న తర్వాత నాకైతే ఇంకా అన్నం మీద అయితే అస్సలు లేదనమాట. అసలు మార్నింగ్ నుండే సరిగా తినాలనిపించట్లేదు స్టమక్ పెయిన్ వల్ల. అందుకని ఇంకా టాబ్లెట్స్ తీసుకొని పానీపూరి తిని ఇంకా మనకి లైనింగ్స్ అవన్నీ తీసుకొని అయితే షాప్ షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత వంట అయితే చేస్తున్నాను చెప్పాను కదా. ఇంకా కర్రీ అయితే వాళ్ళకే చేశాను. నేనైతే ఈరోజు ఇంకా నైట్ ఏమీ తినను అనమాట. కొంచెం ఖాళీ కడుపుతో పడుకుంటేనే కొంచెం ఏమైనా ఉంటే క్లియర్ అయిపోతుంది అనుకున్నాను నేనైతే. అండ్ రైస్ అయితే పెట్టాను కదా, ఈ టమాటా చారులాగా చేస్తున్నాను. ఫస్ట్ లెమన్ రైస్ లేదంటే టమాటా రైస్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అవి కొత్త బియ్యము, అవి మెత్తగా అయిపోతున్నాయి అనమాట. ఇంకా టమాటా రైస్ లెమన్ రైస్ చేస్తే అస్సలు చేయడానికి రావని చెప్పేసి ఇంకా టమాటా చారు అయితే చేస్తున్నాను. ఇంకా టమాటా చారు ఇలా పొయ్యి మీద వేసుకుంటూ పడుకుంటున్నానండి. అస్సలు బాగాలేదు, కడుపు నొప్పిగా ఉంది. అండ్ గ్యాస్ ఫామ్ అయిందా లేకపోతే ఇంకా పొత్తి కడుపులో నొప్పి అనమాట. అది ఎందుకు వస్తుందో ఏంటో నాకు కూడా అర్థం కావట్లేదు. మా వారేమో వేడి చేస్తే అట్లా అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. మొత్తానికైతే టాబ్లెట్స్ అయితే తెచ్చుకున్నాను, ఇప్పుడైతే వేసుకోవాలి. ఇంకా తినకముందే వేసుకోవాలా అంటే నేనైతే పానీపూరి తిన్నాను కదా, ఇంకా అందుకని వేసుకుందాము అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. అంటే ఇదిగోండి వేస్తా ఉంటే కింద పడిపోయేది జస్ట్ అయితే నా కష్టం అంతా వృధా అయిపోయేది, పెద్ద హెడేక్ అయిపోయేది, మళ్ళీ ఆయిల్ కూడా పైన పడేది అనమాట నాకు.
ఇంకా మా జష్ అయితే అదే చేతితోనే పాపం హోంవర్క్ అయితే రాసుకుంటున్నాడు అనమాట. షాప్లోనే ఉన్నాడు, ఇప్పుడే వచ్చాడు అనమాట వాడు షాప్ దగ్గర నుండి. నైన్ నైన్ థర్టీ వరకే షాప్లో ఉన్నాడు. వాడి దగ్గర మొబైల్ ఉన్నది అంటే ఇక షాప్లో ఎంతసేపు అయినా ఉంటాడనమాట. ఎందుకంటే నా మొబైల్ షాప్లోనే అంటే వాడి దగ్గరే పెట్టేసి మేము బయటకైతే వెళ్ళామన్నమాట. ఇంకా వచ్చేంతవరకే ఉన్నాడు. ఇంకా షాప్ దగ్గర నుండి ఇంటికైతే వచ్చాడనమాట. ఇంకా వంట కాగానే పిల్లలకైతే పెట్టేసేయాలి. ఇంకా నేనైతే కాసేపు పడుకున్నాను, మళ్ళీ వచ్చి వంట చేస్తున్నాను. ఇంకా ఈరోజైతే పాలు అయితే వచ్చాయన్నమాట. మధ్యలో ఒక రోజైతే పాలు రాలేదు, టూ డేస్ రానట్టున్నాయి. మళ్ళీ ఈరోజు పాలు అయితే వచ్చాయి. మన నైట్ టైంలోనే పాలు పోస్తారనమాట. ఇంకా పాలైతే తీసుకున్నారు ఇప్పుడే చేసు. ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడైతే ఆ కర్రీ అయిపోగానే ఇంకా పాలైతే వేడి చేయాలి. పాలు వేడి చేసి పక్కన పెట్టేసేయాలి. ఇంకా అవి చల్లగా అయిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ మధ్యలో అయితే నెయ్యి అయితే నేను ఇంట్లోనే ప్యూర్ నెయ్యి అయితే తయారు చేస్తున్నానండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మంచి స్మెల్ వస్తుందనమాట. మీగడ ఇదంతా కలెక్ట్ చేసేసి నేను నెయ్యి చేస్తున్నాను అనమాట. మళ్ళీ సండే రోజు కూడా నెయ్యి అయితే చేయాలి, కొంచెం స్టోర్ అయిందనమాట మీగడైతే. మరి ఎక్కువ రోజులు స్టోర్ చేయకూడదు, నేను తొందర తొందరగానే చేసేస్తున్నాను. ఇంకా ఈరోజైతే ఒకవేళ వీలైతే రేపటి వీడియోలో అయితే నేను నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది చూపిస్తాను. ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను అనుకుంటా. ఇప్పుడైతే ఈ పాలైతే సిమ్లో పెట్టేసి వేడి చేస్తున్నాను. మొత్తం అసలు వాటర్ ఏం వెయ్యను, ఎందుకంటే దీంట్లో మీగడ వస్తుంది. మళ్ళీ నేను దీంట్లోనే పెరుగు పెడతాను అనమాట. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయను, ఎన్ని తీసుకున్నానో అన్ని అలానే పెట్టేస్తాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ పెరుగు కూడా. అండ్ ప్యాకెట్ పెరుగు కన్నా కూడా నాకు ఇలా పాలతో పెట్టిన పెరుగు చాలా ఇష్టం అనమాట. ఇంకా అప్పటికే టైం వచ్చేసి టెన్ అవుతుంది. మా పిల్లలు అయితే తినేసి పడుకున్నారు. మా వారేమో ఇంకా తిన్ ఆయన కూడా తినట్లేదు అనమాట. నేను తినట్లేదు కదా, ఇంకా మేమిద్దరం పానీపూరి తిన్నాం కాబట్టి మాకు ఆకలిగా లేదు. ఇక నేనేం చేస్తున్నానంటే టైం ఆ టైంకి తోటకూర కట్ చేస్తున్నాను. రేపు మార్నింగ్ ఎలాగో మళ్ళీ మా వారికి డ్యూటీ ఉంటుంది కదా, ఇంకా ఆ టైంకి వంట చేయాలి కాబట్టి సండే కాబట్టి కొంచెం లేట్గా లేచినా కూడా ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే లేట్గా లేచైనా వంట చేయొచ్చు కదా అని చెప్పేసి కట్ చేసి పెట్టుకుంటున్నాను. మా వారు అప్పటికే తిడుతున్నారు, బాగలేదేమో ఎందుకు ఇవన్నీ పడుకోవచ్చు కదా అని చెప్పేసి. కానీ నేనైతే చేస్తున్నాను అనమాట. ఇంకా కట్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇక కిచెన్లో కొంచెం అన్ని ఐటమ్స్ ఉన్నాయి కానీ అవన్నీ ఈరోజైతే తోమట్లేదంటే నేను. ఇంకా మా వారైతే అన్నం తినలేదు, నేనేమో మీరు తినండి అని చెప్పేసి అంటున్నాను. మా వారేమో తింటాను తింటానని టెన్ అయినా కూడా ఇంకా తినట్లేదు అనమాట. అంటే టెన్ అయిపోయింది అప్పటికే, ఎగ్జాక్ట్గా టైం కరెక్ట్గా చూడలేదు కానీ. ఇదంతా క్లీన్ చేసి ఇంకా పడుకుందాం అనే టైంకి నాకు ఇక అన్నం తినాలనిపించట్లేదు, కానీ ఆ టైంకి అయితే టీ అయితే తాగాలనిపిస్తుంది. ఇంకా మా వారితోనంటే మా వారైతే నాకు టీ అయితే పెట్టిస్తున్నారనమాట. ఏ టైంకైనా నాకు టీ పెట్టివ్వమన్నా, ఏదైనా చేయమన్నా, ఏదైనా కొనుక్కో తీసుకురా అన్నా అస్సలు విసుగుపడరు అనమాట. నిజంగా అంత ఓపిక ఎక్కడి నుండి వస్తుందో మా వారికి నాకు అసలు అర్థం కాదు. ఏ టైంకి ఇది తినాలనిపిస్తుంది అంటే ఆ టైంకైనా అంటే వీలైతే ఖచ్చితంగా తెస్తారనమాట. మాకు లెవెన్ వరకు షాప్స్ అయితే ఓపెన్ ఓపెన్ ఉంటాయి ఇక్కడ బేకరీ అవి. ఆ లెవెన్ వరకు నేను ఏది చెప్పినా తీసుకొస్తారనమాట. అస్సలు విసుగుపడరు, చిరాకు పడరు. నేను ఏదైనా తింటాను అంటే ఖచ్చితంగా తెచ్చి పెడతారనమాట.
నిజంగా దానికైతే హ్యాట్సప్ అనుకోవాలి. కొంతమంది అలా కాదు, ఈ టైంలో అడగడం ఏంటి అని చెప్పి తిడుతూ ఉంటారు. మీకు ఎన్నోసార్లు వీడియోస్ వీడియోస్లో చెప్పాను కదా, నైట్ అన్నం తిన్న తర్వాత కూడా నేను పడుకునే ముందు నాకు ఏదైనా స్వీట్ హాట్ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అనమాట. అది అప్పుడప్పుడు అలా అనిపిస్తుంది. ఆ టైంకి చెప్పినా కూడా వెళ్ళి తీసుకొస్తారనమాట అంత ఓపికతోని. ఇంక ఇప్పుడు కూడా టీ కావాలి అంటే టీ పెట్టిస్తున్నారు. ఇంకా తోటకూర అయితే అక్కడ పెట్టాను కదా. ఇంకా మా వారైతే అన్నం తినలేదండి పాపం. ఇంకా నేను పెట్టిస్తాను అనే లోపే తనే అన్నం అయితే వేసేసుకున్నారు. ఇంకా ఇప్పుడైతే ఆ పాలు చల్లగైనాయి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. ఇంకా టీ అయితే పెట్టారు కదా, ఇక టీ నువ్వు తాగు నేను అన్నం తింటాను అని చెప్పేసి అన్నారు. సరే నువ్వైతే అన్నం పెట్టుకొని వెళ్ళి కూర్చొని తినేసి అని చెప్పేసి నేను అన్నాను అనమాట. ఇంకా అందుకని అన్నం పెట్టుకుంటున్నారు. ఈరోజైతే అన్నం మిగిలిపోయింది, ఎందుకంటే నేను తినలేదు కాబట్టి. ఆల్రెడీ తింటాను అనుకున్నాను కానీ ఇంకా పారి పానీపూరి తిన్న తర్వాత నాకు అసలు తినాలనిపించలేదు, అందుకే తినలేదు. ఇంకా మా వారైతే తింటున్నారు. ఇంకా నేనైతే టీ అయితే చూసుకొని ఇంకా టీ అయితే తాగాలి. మా వారు కూడా టీ తాగుతారు, టీ ప్రియులు అనమాట. ఏ టైంకి ఇచ్చినా తాగుతారు. ఇంకా ఆ టైంకి టీ అయితే ఇంకా ఇదిగోండి పొంగిపోయింది. ఇప్పుడైతే టీ అయితే ఇద్దరికి పోస్తున్నాను. మా వారైతే తినేశారనమాట అప్పటికే అన్నము. ఇంకా టీ కావాలా అంటే కావాలి అన్నారు. ఇంక ఇద్దరికైతే కప్పుల్లో అయితే పోస్తున్నాను అనమాట. నిజంగా ఈ టైంకి ఎవరైనా టీ తాగుతారా? మేమైతే తాగుతూ ఉంటాము. ఎప్పుడు ఏ టైంకి ఎలా ఉంటుందో తెలియదు నిజంగా. ఏది తినాలనుకున్న ఏది తినాలనిపించినప్పుడు అది తినాలి అంటారు మా వారైతే ఖచ్చితంగా. మన దగ్గర మనీ ఉన్నాయా లేదా అనేది కూడా చూడరనమాట. దాదాపు మన దగ్గర ఉన్నాయి అంటే మనకి ఇష్టమైనది తినాలి అంతే, ఎప్పుడు ఏది పోస్ట్ పోన్ చేయకూడదు అని అంటారు. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు, ఉన్నప్పుడే అన్నీ అనుభవించాలి, అన్నీ తినేసేయాలి, అంత హ్యాపీగా ఉండాలి అనుకుంటారనమాట. ఇక ఇదైతే మూత పెట్టేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే మా వారికి టీ ఇచ్చేస్తున్నాను. నా వీడియోస్ ఏమైనా మీకు బోర్ కొడుతున్నాయా లేదా ఏమనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మధ్య అయితే వ్యూస్ అయితే చాలా వరకు తగ్గిపోయాయి కదా. మరి మన వీడియోస్కి ఇలా టైటిల్స్ అనేది ఇంగ్లీష్లో వస్తున్నాయి కదా, దానికి సంబంధించి వ్యూస్ అనేది ఎక్కువ రావట్లేదు. నేనైతే తెలుసుకుంటున్నాను అది వ్యూస్ అంటే ఆ ఇంగ్లీష్లో రావడానికి కారణం ఏంటనేది, అది లాంగ్వేజ్ అనేది చేంజ్ చేయాలి. నేను చేంజ్ చేద్దామంటే నాకు అసలు టైం కుదరట్లేదు. వీలైతే రేపు ఎల్లుండిలో నేను అదైతే చేంజ్ చేసేసి పెడతాను లాంగ్వేజ్ అయితే. అప్పుడు వ్యూస్ అయితే ఎక్కువ వస్తాయేమో చూడాలి. ఇంకా టీ పెట్టారు కానీ చక్కెర తక్కువైంది. నేనే చక్కెర తక్కువ వేయమని చెప్పాను, ఎందుకంటే మా వారు ఎక్కువ ఎక్కువ వేస్తారనమాట. తక్కువ వేస్తే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, కానీ చక్కెర చక్కెర ఎక్కువ అయిందనుకోండి నేను అసలు తాగను ఇక. అందుకని తక్కువ వేశారు, మళ్ళీ కొంచెం వేసి ఇచ్చారనమాట రిక్వెస్ట్ చేస్తే. ఇలా మొత్తానికి మా వారైతే నాకు ఈ టైంకి టీ పెట్టించారు. మంచిగా అయితే తాగుతున్నాను. ఇంకా అన్నం అయితే తినలేదు. ఫ్రెష్ అప్ అంటే స్నానం కూడా చేయలేదు ఈరోజు. చెప్పాను కదండి అంత ఏదోలా ఉంది, ఇక స్నానం చేయాలనిపించలేదు. ఇక డ్రెస్ చేంజ్ చేసుకొని కొంచెం ఫేస్ అది కడుక్కొని పడుకోవాలి. ఇప్పుడే టీ తాగిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతాను. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వచ్చాను. ఇక కిచెన్లో అయితే కొన్ని సింకుల గిన్నెలు ఉన్నాయి, అవన్నీ అలానే ఉంచేసాను. ఇక మిగిలిన అన్నీ ఇంతకుముందు చాయ్ పొంగింది కదా, అదైతే ఒకసారి క్లీన్ చేసేసాను. కొంచెం లైట్గా క్లీన్ చేశాను, ఎందుకంటే చీమలు ఏమైనా వస్తాయేమో అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ అంత క్లీన్ చేద్దామని చెప్పేసి అవన్నీ సర్దుకొని ఇక కిచెన్లో లైట్ అది బంద్ చేసి ఇక పడుకుందామని వస్తున్నాను. పిల్లలైతే పడుకున్నారు. అప్పటికి టైం చూపిస్తాను ఎంత అవుతుంది అనేది. రోజు తొందరగా పడుకోవాలి అనుకుంటాము, ఇంకా రోజు ఏదో ఒక పని అనమాట. ఈ పనుల వల్ల ఇంకా లేట్గా పడుకోవాల్సి వస్తుంది.
అనుకున్నట్టు అస్సలు అవ్వట్లేదండి. ఇంకా ఫోన్ వల్ల కూడా కొంచెం అడిక్ట్ అయినట్టు అనిపిస్తుంది. అసలు టైమే తెలియట్లేదండి నిజంగా. ఫోన్ పట్టుకున్నాము అంటే ఆ రీల్స్ అవి ఇవి చూస్తూ ఉంటే టైం తెలియట్లేదు నిజంగా. ఈ పిచ్చి మీకుందా లేదా అనేది కమెంట్ చేయండి. టైం చూసారా, టెన్ ఫార్టీ త్రీ అవుతుంది. ఈ టైంకి కూడా మేము పడుకోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు ఏమైనా నచ్చిందా లేదనేది కమెంట్ చేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయకుండా వెళ్ళకండి ఫ్రెండ్స్. మీరు వీడియో ఎండింగ్ వరకు చూడకపోయినా ఒక లైక్ అయితే ఇచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయినా వీడియో అనేది చూడండి స్కిప్ చేయకుండా. ఓకేనా, బాయ్ మరి అందరికీ, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.